ఇది మా బాబాయ్ వాళ్ళ చిక్కుడు తోట అండి. ఇది ఎండాకాలం వేశారు, మే నెలలో అట్లాగా. ఇది వచ్చేపాటికేమో తొలకరలో వేశారనమాట. దీనికి కాయలు కూడా వచ్చేసినాయి, కాయలు కోస్తున్నారు. దీనికి వచ్చేపాటికి ఇంకా పూత కూడా రాలేదండి. ఆ తీగ అంతా కట్ చేసేయాలి. కట్ చేసినాక మళ్ళీ పూత వచ్చిద్ది. ఇది బీర బీర చెట్లు అండి, కాకర చెట్లు. ఇది ములక్కాయ చెట్టు అండి, ములగ చెట్టు ఇది. ఇదంతా బీర చెట్టు. ఇది వచ్చేపాటికి కంద పెండలం. ఇది మా బాబాయ్ వాళ్ళ చిక్కుడు తోట అండి. ఇది ఎండాకాలం వేశారు, మే నెలలో అట్లాగా. ఇది వచ్చేపాటికేమో తొలకరలో వేశారనమాట. దీనికి కాయలు కూడా వచ్చేసినాయి, కాయలు కోస్తున్నారు. దీనికి వచ్చేపాటికి ఇంకా పూత కూడా రాలేదండి. ఆ తీగ అంతా కట్ చేసేయాలి. కట్ చేసినాక మళ్ళీ పూత వచ్చిద్ది. ఇది బీర బీర చెట్లు అండి, కాకర చెట్లు. ఇది ములక్కాయ చెట్టు అండి, ములగ చెట్టు ఇది. ఇదంతా బీర చెట్టు. ఇది వచ్చేపాటికి కంద పెండలం.
మావి బకెట్.